హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. మీరు ఎవరైనా నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను chakralu చేస్తున్నా, ఇంకా ప్రాసెస్ చూద్దాం పదండి. ముందుగా ఒక అర కేజీ పచ్చెనగపప్పు, ఒక కేజీ బియ్యాన్ని తీసుకొని మరబట్టించుకోవాలండి. ఇలా పట్టించుకున్న దాన్ని ఒకసారి జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వామ్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక మూడు వందల గ్రాములు చక్రాల పిండి తీసుకున్నానండి. దానికి సంబంధించిన క్వాంటిటీస్ అనేది మీకు చెప్తున్నాను. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ వాటర్ యూస్ చేస్తున్నానండి. అవసరమైతే మీరు గోరువెచ్చని నీళ్ళైనా యూస్ చేసుకోవచ్చు. పిండి అనేది ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా చక్రాల పిండి తీసుకొని ఆ చక్రాల గిద్దలో త్రీ బై ఫోర్త్ ఫిల్ చేసుకోవాలండి. ఇలా త్రీ బై ఫోర్త్ ఫిల్ చేసుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి చక్రాలని యాడ్ చేసుకోవాలి. చక్రాలు అనేది ఒక పక్కన కలర్ వచ్చాక ఇంకో పక్కకి టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేద్దామండి. ఇంకొకటి చేసి మీకు చూపిస్తాను. ఇలా త్రీ బై ఫోర్తే ఫిల్ చేసుకోవాలండి. అలా ఫిల్ చేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, అప్పుడు ఆ సెగ అనేది కొట్టకుండా ఉంటుంది. హైలో పెట్టుకుంటే సెగ అనేది బాగా కొడుతుంది. సిమ్ నుండి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోండి. ఒక పక్కన కలర్ వచ్చాక ఇంకో పక్కకి టర్న్ చేసుకోండి. దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చక్రాల recipe I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.